Toon Bells.
అమ్మా, నేను కూడా రేస్లో పాల్గొనాలి. నేను కూడా వేరే పక్షులు ఎలా ఎగురుతాయో అలా ఎగరాలి.
<laughs> అరే, ఈ చిన్న పక్షి ఎలా ఎగరగలదు? సరిగ్గా నడవడమే రాదు. దీని చిన్న చిన్న రెక్కలతో ఎలా ఎగరగలదు?
మిట్టు చిలక తన అడవిలో ఉన్న రెండు పక్షులైన చిన్ను మున్నుతో కూర్చుని మాట్లాడుతూ ఉంది.
పిల్లలు, మనం జీవితంలో ఎప్పుడూ ఓడిపోకూడదు. మనం ఓడిపోతే బలహీనులవుతాం. బలహీనంగా ఉంటే పిరికివాళ్ళవుతారు. అంటే మనం పిరికివాళ్ళం అవ్వకూడదు.
కానీ మిట్టు బాబాయ్, మనము ఓటమిని ఎందుకు ఒప్పుకోకూడదు? నాకు ఈ విషయం అర్థం కావట్లేదు.
ఎందుకంటే ధైర్యంగా ఉన్నవాళ్ళు ఎప్పుడూ ఓడిపోరు. అందుకే ధైర్యంగా పనిచెయ్యాలి. అప్పుడే విజయం లభిస్తుంది.
బాబాయ్, అయితే ధైర్యంగా పనిచేస్తే ఎప్పటికీ మనము ఓడిపోమా?
ఆ అవును మున్ను బాబు, అందుకే మనం ఎప్పుడూ ఓడిపోకూడదు. రా, నేను నీకొక కథ చెప్తాను. నువ్వు వింటానంటే చెప్తా.
ఆ, ఎందుకు వినము? మేమిద్దరం మీ కథలు వింటాము. మాకు మీరు కథలు చెప్తుంటే వినడం చాలా ఇష్టం.
మరియు అవి మాకు చాలా ఉపయోగపడతాయి.
దయచేసి మీ కథలు మాకు చెప్పరా?
ఒకప్పటి మాట. అడవిలో ఒక చిన్న పక్షుండేది. తన రెక్కలు చిన్నప్పటి నుండి చిన్నగా ఉండేవి. ఒకరోజు ఆ చిన్న పక్షి తల్లితో ఇలా అన్నది.
అమ్మా, నా రెక్కలు ఇంత చిన్నగా ఉన్నాయి, నేను ఎగరలేకపోతున్నాను. కానీ వేరే పక్షులకు వాళ్ళ రెక్కలు పెద్దగా ఉన్నాయి.
నాకెందుకు ఇలా ఉన్నాయి?
అరే, నువ్వు పెద్దదానివయ్యాక నీ రెక్కలు కూడా పెద్దవవుతాయి. నువ్వు చింతించనవసరం లేదు. కొంతకాలానికి చీన్ పక్షి పెద్దదైంది. కానీ తన రెక్కలు పెద్దవి కాలేదు. తను ఎగరడానికి ప్రయత్నిస్తుంది, కానీ ఎగరలేకపోయింది. మరియు ఒకరోజు అడవిలో ఉన్న పక్షులన్నీ ఎగిరే రేస్ పెట్టుకున్నాయి. అదేంటంటే ఎవరైతే చాలా దూరం ఎగరగలరో వాళ్లే బహుమతి పొందడానికి అర్హులు. చీన్ పక్షి తన అమ్మ మింకితో ఇలా అంది, అమ్మా, నేను కూడా రేస్లో పాల్గొనాలి. నేను కూడా వేరే పక్షులు ఎలా ఎగురుతాయో అలా ఎగరాలి. ఆ మాట విని అక్కడున్న పక్షులు నవ్వుతాయి. అది మాత్రం కాకుండా నోటికొచ్చిందంతా మాట్లాడతాయి.
<laughs> అరే, ఈ చిన్న పక్షి ఎలా ఎగరగలదు? సరిగ్గా నడవడమే రాదు. దీని చిన్న చిన్న రెక్కలతో ఎలా ఎగరగలదు?
ఆ మాట విని చీన్ పక్షి చాలా బాధపడుతుంది. అప్పుడు తన అమ్మ ఇలా అంటుంది, బిడ్డా, ధైర్యం చేసే వాళ్లకి ఎప్పుడూ ఓటమి లేదు. మరియు ఎవ్వరి మాటలు నీ మీద ప్రభావం చూపించేటట్టు చేసుకోకు. ధైర్యంగా నమ్మకంతో నీ పని నువ్వు చేయి. చీన్ పక్షికి తన అమ్మ యొక్క మాటలు బాగా అర్థమైంది.
మరియు రోజూ రాత్రి ఎవ్వరికీ తెలియకుండా తను ప్రాక్టీస్ చేసేది. తను చీకట్లో ఎగురుతున్నప్పుడు గుడ్లగూబ తనకి కనపడింది మరియు ఇలా అనింది.
ఓ చిన్న పక్షి, ఇంత రాత్రి ఎక్కడికెళుతున్నావు? కాస్త ఇలా వచ్చి చెప్పు.
గుడ్లగూబ అంకుల్.
రేస్లో నేను గెలవాలి. మీకు తెలిసే ఉంటుంది, పక్షులన్నీ నన్ను ఆట పట్టించాయి. వాళ్ళ ముందర గెలిచి వాళ్ళకి బుద్ధి నేర్పించాలి.
అయ్యో, నీ రెక్కలు చాలా చిన్నగా ఉన్నాయి. అయితే నువ్వు ఎలా గెలవగలవు? నువ్వు ఇక గెలవాలన్న కల మర్చిపో.
గుడ్లగూబ అంకుల్.
ధైర్యంగా ప్రయత్నం చేసేవాళ్ళు ఎప్పటికీ ఓడిపోరు.
మా అమ్మ నాకు చెప్పింది.
నువ్వు నిజంగా చాలా ధైర్యమైన అమ్మాయివి. నేను నీకు సహాయం చేస్తా మరియు నువ్వు రేసు కూడా గెలవగలవు.
చీన్ పక్షి చాలా సంతోషిస్తుంది మరియు తనని ఇలా అడుగుతుంది, ఎలాగా?
మీరు నాతో ఎలా సహాయం చేయగలరు గుడ్లగూబ అంకుల్?
నాకు కూడా చెప్పండి. కానీ నేను పుట్టినప్పటి నుంచే ఇలాగే ఉన్నాను.
మా అమ్మ దీన్ని సరిచేయటానికి చాలా ప్రయత్నించింది.
కానీ ఏం ప్రయోజనం లేదు.
చూడు, నేను చాలా ముసలివాడిని. నా రెక్కలు ఎందుకు పనికిరావు. ఒక పని చెయ్యి, నువ్వు నా రెక్కలతో నీ రెక్కలు తయారు చేసుకో, పైకెగురు. నేను నీకు సహాయం చేస్తా.
మరియు గుడ్లగూబ తన కోసం కొత్త రెక్కన్ను తయారుచేశాడు మరియు చెట్టు యొక్క జిగురుని తెమ్మన్నాడు. చీన్ పక్షి చెట్టు యొక్క జిగురుని తెచ్చింది.
ఉల్లు అంకల్ తను తయారు చేసిన కొత్త రెక్కల్ని చీన్ పక్షి యొక్క రెక్కల మీద అతికించాడు.
ఇదిగో, పని అయిపోయింది. ఇప్పుడు నువ్వు ధైర్యంగా గెలవగలవమ్మా. అలా చేసి అందరికీ నీ ధైర్యాన్ని చూపించు. ఇక నువ్వెళ్ళు.
చాలా ధన్యవాదాలు గుడ్లగూబ అంకుల్.
నేను గెలిచి చూపిస్తాను మీకు, మరియు మీ పేరు మరియు మా అమ్మ పేరును నిలబెడతాను.
అందుకే నీ మీద నాకు చాలా నమ్మకం ఉంది. ఇప్పుడు వెళ్ళు. ఇప్పుడు వెళ్ళి ఆకాశంలో అందరికీ నువ్వు ఎగరడాన్ని చూపించు.
రేస్ యొక్క రోజు కూడా వచ్చేసింది. పక్షులన్నీ రేస్ కోసం తయారయ్యాయి. వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటున్నారు.
అరే, ఆ చిన్న పక్షి ఇంకా రాలేదు. ఎందుకంటే దానికి తెలిసిపోయి ఉంటుంది అది ఇక ఎగరలేదని. అందుకే ఈ రేసులోకి రాలేదనుకుంటా.
అందరూ అలా మాట్లాడుకుంటూ ఉండగానే చీన్ పక్షి పెద్ద పెద్ద రెక్కలతో అక్కడికొచ్చింది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. మరియు చీన్ పక్షి తన పెద్ద పెద్ద రెక్కల సహాయంతో ఎత్తుకు ఎగురుతుంది. త్వరగా తిరిగి వచ్చేస్తుంది. చూస్తున్న పక్షులు బాగా చప్పట్లు కొట్టి ఇలా అన్నాయి.
నిజంగా ధైర్యంగా ఉన్నవాళ్ళు ఎప్పుడూ ఓడిపోరు. ఆ చిన్న పక్షి దీన్ని నిజంగా నిరూపించి చూపించింది. కాబట్టి పిల్లలు, ఈరోజు పాఠం ఎలా ఉంది? ఈరోజు కథ నుండి ఏం నేర్చుకున్నారు?
బాబాయ్, మేం నేర్చుకున్నాము, ధైర్యంతో పనిచేసే వాళ్ళు ఎప్పుడూ ఓడిపోరు. మనం కష్టపడి నమ్మకంతో పనిచేస్తే దేవుడు ఏదో ఒక రూపంలో మనకు ఎప్పుడూ సహాయం చేస్తాడు.
గుడ్లగూబ అంకుల్.
చీన్ పక్షికి ఎలా పెద్ద పెద్ద రెక్కలు చేసి సహాయం చేశాడో అలాగా.